లేదంటే ఆయనకాయనే ఏమన్నా ఇరుక్కున్నారా ఇందులో?
ఒక సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడం కోసం అని చెప్పి అఫెన్స్లోకి వెళ్ళి చేయగాల్చుకుంటున్నారేమో అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ జరిగినప్పుడు ఇట్లాగే అత్యుత్సాహం ప్రదర్శించారు.
హ్మ్.
ఫస్ట్ ఏమనాలా, చనిపోయారని తెలిసింది, ఎవరు మర్డర్ చేశారేంటో తెలుస్తాం, బాధ్యులు ఎవరైనా సరే వదిలిపెట్టాం అని చెప్తే అక్కడతో ఇష్యూ అదొక క్రైమ్ కిందకి వెళ్ళిపోయేది.
హ్మ్. అవును. హ్మ్. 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 అంతే కదా! హ్మ్.
కానీ దాన్ని గుండెపోటు అని చెప్పేసి తీసుకురావడం ఒక ఎత్తు, వాళ్ళదే అదొకటి.
గుండెపోటు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే గుండెపోటు అనేదాన్ని సహజంగా ఎట్లా చచ్చిపోయారని గుండెపోటు అంటారు, మర్డర్ అనేది అప్పటికి తెలియదు కదా ఫస్ట్, అది తెలిసినటువంటి వాళ్ళే చెప్పలేదు కదా.
అవును. తెలియక అదేలెండి. ఏదైనా అంటే ముందు అది ఎళ్ళిపోయిందిగా జనాల్లోకి.
అదే అది ఇప్పటికి టాక్ కాబట్టి.
హ్మ్. కాబట్టి.
లేకపోతే ఎవడైనా ఇప్పుడు మనకు కూడా చచ్చిపోయారని చాలా మందిది ఎట్లా చచ్చిపోయారనేది రకరకాల రీజన్స్ వస్తాయి.
హ్మ్. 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 అదే. అదే. అదే.
దాన్ని మన క్రైమ్ కాదు కాబట్టి అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ప్రతి మరణానికి కూడా లెక్క అట్లాగే ఉంటుంది.
అవును.
ఇంట్లో చచ్చిపోయారు, ఎక్కడ చచ్చిపోయారు, ఇవన్నీ దాంట్లో క్రైమ్ యాంగిల్లో చూస్తే బోర్డు కనబడుతుంది అంతే.
అవును. హ్మ్. హ్మ్. అవును. అలా అనుకోండి ప్రతీదీ కేసే. హ్మ్.
అక్కడ ఆ ఇష్యూలో వైసీపీ వాళ్ళు తొందరపడింది కాదు, అక్కడ టీడీపీ తొందరపడేటప్పటికి వైసీపీ తొందరపడింది.
హ్మ్.
వైసీపీ వాళ్ళేం కంగారు పడ్డారు.
హ్మ్.
వాస్తవంగా సునీత కానీ లేకపోతే వాళ్ళ ఆయన కానీ ఆ ఫోను లెటరు దాచేయమని చెప్పారు.
హ్మ్. అవును.
ఎందుకు? వాళ్ళు కంగారు పడ్డారు, ఎక్కడ ప్రాబ్లం వస్తుందో పొలిటికల్ అని, అందుకని దాచేయమన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అదే వాళ్ళు ఆ మాట చేయకపోయి ఉంటే అక్కడే ఉందును, మొత్తం వ్యవహారం ఉంటుంది.
అవును.
రెండవది, ఆ తుడిచేసిన గంగిరెడ్డో, బాడీ బయటికి తేవాలనుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళ వెనకాల అర్జెంట్ అర్జెంట్ అన్నటువంటి ఫీలింగ్ ఉంది కానీ ఇంటెన్షన్తో చేశారని నేను అనుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఈ రోజు దాకా పెంట పెంట అయ్యింది.
హ్మ్.
అప్పుడు ఎందుకు వైసీపీ వాళ్ళు రెచ్చిపోయారు?
హ్మ్.
తెలుగుదేశం వెంటనే అక్కడ ఇన్సిడెంట్ జరగగానే